కొత్తవలస మండలం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కొత్తవలస మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఇళ్ల స్థలాల కొరకు ధర్నా జరిగింది. ఈ సందర్భంగా శృంగవరపుకోట సిపిఐ నియోజకవర్గ సమితి కార్యదర్శి డేగల అప్పలరాజు మాట్లాడుతూ ఎన్నికలప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని ప్రకటించారు. కావున వెంటనే అర్హులైన పేదలను గుర్తించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తెలియజేశారు. అలాగే ముఖ్యంగా కొత్తవలస మండల కేంద్రంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో గతంలో 1000 మందికి పైన ఇళ్లు ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు ఉన్నారు. కానీ స్థలాలు అప్పగించలేదు. కాబట్టి వెంటనే పట్టాలు ఉన్న వారందరికీ 3 సెంట్ల చొప్పున స్థలం అప్పగించాలని, అలాగే ఇళ్ల స్థలాల కొరకు దరఖాస్తు చేసుకున్న వారికి ఎంక్వైరీ జరిపి 3 సెంట్ల స్థలం ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని తహసీల్దార్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పట్టాలు ఉన్నవారు, స్థలాలు కావాల్సిన వాళ్ళు పాల్గొన్నారు.
3 సెంట్ల స్థలం ఇవ్వాలి. గ్రామాల్లో 3 సెంట్ల స్థలం ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. ఓట్లే పేదల ఐక్యత, ఓట్లే పేదల ఐక్యత, ఓట్లే పేదల ఐక్యత. ఇళ్ల స్థలాలు లేని వారికి కానీ 3 సెంట్ల స్థలం ఇవ్వాలి. పట్టాలు ఉన్నవారికి వెంటనే స్థలం అప్పగించాలి. పట్టాలు ఉన్నవారికి వెంటనే స్థలం అప్పగించాలి. పట్టాలు ఉన్నవారికి వెంటనే స్థలం అప్పగించాలి.